హాయ్ అండి, welcome to S S cookings and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే బియ్యం పిండితో ఈ విధంగా కలర్ఫుల్గా కలర్ వడియాలను అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగా ఒక అరకిలో రైస్ని అయితే తీసుకున్నాను, రేషన్ బియ్యం అనమాట. తీసుకుని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసి వాటర్ పోసి ఈ విధంగా మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఈ విధంగా నైట్ అంతా నానిన తర్వాత మార్నింగు శుభ్రంగా మళ్ళీ రెండుసార్లు వాష్ చేసేసి ఇప్పుడు మనము ఈ వాష్ చేసుకున్న రైస్ని మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం వాటర్ని వేసుకుని స్మూత్గా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా, ఏ పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న రైస్ మొత్తాన్ని ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనం తీసుకున్న రైస్ మొత్తాన్ని ఇదే విధంగా మిక్సీ పట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా నానిని కాబట్టి బియ్యం అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకుని స్టవ్ పైన పెట్టి మనం ఒక గ్లాసుకి ఎనిమిది గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి మీకు గ్లాసుల్లో అయితే చెప్తున్నాను. ఒక్క గ్లాసుకి ఇదిగో చూస్తున్నారు కదా, నేను దీంతో ఒకటి రైస్ని అయితే తీసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీంతోనే ఏ ఎనిమిది గ్లాసులు అయితే వాటర్ని బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ అయితే బాయిల్డ్ అవ్వాలి. ఈ విధంగా బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ బియ్య పిండిని, ఈ పిండిని ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనమైతే ఈ పిండి మొత్తాన్ని వేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే సరిగా ఉడకదనమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. మనకిది ఉడకడానికైతే కనీసం ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకున్న తర్వాత దీనిలోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇది కారం కారంగా ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి ఒక టూ స్పూన్స్ వరకు. వేసుకున్న తర్వాత స్టవ్ని అయితే మనం ఆఫ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మీకు నచ్చిన కలర్స్ని అయితే వేసుకోండి. ఈ విధంగా నేనైతే రెడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే గ్రీన్ కలరు, రెడ్ కలరు కావాలనుకుంటే దీనిలో కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకుని దానిలో గ్రీన్ కలర్ కలుపుకొని ఇది మొత్తం నేనైతే రెడ్ కలర్ అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి కలర్ మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోండి. మీకు కలర్ నచ్చకపోతే మామూలుగా నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు కలర్ఫుల్గా ఉండడానికి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే కలర్ కూడా కలిసిన తర్వాత అది కొంచెం రెండు నిమిషాలు ఆరిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ కవర్ పైన వేసుకుని ఒక టూ డేస్ అయితే ఎండనివ్వాలండి. టూ డేస్ ఎండితే మనకి వడియాలు అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో అయితే చిన్న సై కొంచెం చిన్న సైజు అయితే చిన్న సైజు, పెద్ద సైజు అయితే పెద్ద సైజు, ఆ విధంగా ఈ ఈ విధంగా కవర్ పైన పెట్టుకున్నారంటే మీకు తీసేటప్పుడు ఈజీగా అయితే వచ్చేస్తుంది. క్లాత్ పైన పెడితే అది కొంచెం టైం ప్రాసెస్ అనమాట. ఈ విధంగా మొత్తాన్ని అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఒక టూ డేస్ అయితే ఎండనివ్వాలి. టూ డేస్ బాగా ఎండిన తర్వాత చూస్తున్నారు కదా, నేను గ్రీను అలాగే రెడ్ పెట్టాను. ఈ విధంగా టూ డేస్ బాగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని అయితే వేయించుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చండి. సంవత్సరం పాటు అయితే ఉంటాయి. ఈ విధంగా కలర్ఫుల్గా అయితే వడియాలు బాగున్నాయి కదా, రెడ్ అలాగే గ్రీను. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ వడియాలను వేయించుకుంటే వెంటనే ఆయిల్లో వేయగానే మనకి వేగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చాలా కలర్ఫుల్గా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే ఇప్పుడు గ్రీన్ గ్రీన్ కలర్ కూడా వేయించుకుందాము. ఈ వడియాలు అనేది అసలు ఆయిల్లో వేయగానే వేగుతుందండి, మనం వెనక్కి తిప్పే పని కూడా ఉండదు. చాలా టేస్ట్గా ఉంటాయి. సాంబార్లో కానీ లేదా పప్పుచారు దేనిలోకైనా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా కలర్ఫుల్ వడియాలను అయితే పెట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.